Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు తెలియజేస్తూ prathi udayam devunitho అని ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ప్రతి ఉదయం మనం దేవుని వాక్యాన్ని ధ్యానించడం ద్వారా ఆయన కాపుదల కృప మన వెంబడి ఉంటుంది. హల్లెలూయా. ప్రతి ఉదయం మనం ఎవరితో మాట్లాడకముందు దేవునితో మాట్లాడాలి. ఎవరికి సమయాన్ని ఇవ్వకముందు దేవుడితో సమయాన్ని గడపాలి. మొదటగా ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మనం వెదికేవారిగా ఉండాలి. మన హృదయంలో పాపం చేయకుండానట్లు ఎప్పుడు కూడా ఆయన వాక్యంతో మన హృదయాన్ని నింపేవారుగా మనందరం కూడా ఉండాలి. హల్లెలూయా. దేవుడికి మహిమ కలుగును గాక. ఈ ఉదయం దేవుడు మనతో మాట్లాడుతున్న శక్తివంతమైన మాట యెషయా గ్రంథము ఇరవై ఆరో అధ్యాయము మూడవ వచనము. ఎవని మనస్సు నీ మీద ఆనుకునో వానిని నీవు పూర్ణ శాంతం గలవానిగా కాపాడుదువు. ఎలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలం దేవుడు మాట్లాడుతున్నారు. ఎవరైతే దేవుడి మీద ఆనుకుంటారో, ఆధారపడతారో వారిని దేవుడు పూర్ణ శాంతం గలవారుగా కాపాడుతారు. ఎవరి మనసు దేవుడి మీద ఆనుకుంటుందో, లోకంలో పడిపోకుండా ప్రతిదానికి దేవుడి మీదే ఆనుకుంటుందో వారిని దేవుడు పూర్ణ శాంతం గలవారుగా కాపాడుతారు. ఎవరు ఎవరి మనసు దేవుడి మీద ఆధారపడుతుందంటే ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారు వారి మనసు దేవుని మీద ఆనుకుంటుంది. హల్లెలూయా. ఎవరి మనసు నీ మీద ఆనుకునను నీవు వారిని పూర్ణ శాంతం గలవానిగా కాపాడుదువు. ఏలయనగా అతడు నీ యందు విశ్వాసం ఉంచి ఉన్నాడు. నిజమే, ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచుతారో వారి మనసు మాత్రమే దేవుడి మీద ఆనుకుంటుంది. ఎవరైతే మరి విశ్వాసం లేకుండా అపనమ్మకంగా అవిశ్వాసంతో ఉంటారో దేవుడి మీద మరి వారి మనసు పరిపూర్ణంగా ఆధారపడదు, సగం సగం ఆధారపడతారు. అలాంటి మనసు మనకొద్దు. మన మనసు దేవుని మీద ప్రతి పరిస్థితుల్లోనూ ఆనుకుందును కాక. హల్లెలూయా. దేవుని మీద ప్రతి ప్రతి పరిస్థితుల్లోనూ కూడా మన మనసు ఎవరి మీద ఆనుకోవాలంటే దేవుడి మీద ఆనుకోవాలి. అంటే మనం పరిపూర్ణంగా దేవుడి మీద ఆనుకోవాలి. మనకున్న కలిమిలో కానీ, లేమిలో కానీ, ఆనందంలో కానీ, లేదా ఇబ్బందుల్లో కానీ, మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ప్రతి పరిస్థితుల్లో మన మనసు దేవుని మీద ఆనుకుంటే పూర్ణ శాంతం గలవానిగా దేవుడు మనల్ని కాపాడుతారు. సంపూర్ణమైన శాంతిని మనకు అనుగ్రహిస్తారు. ప్రతి విధమైన ప్రతి విధమైన సమస్య నుంచి దేవుడు మనల్ని కాపాడుతారు. ఎందుకంటే మన విశ్వాసమే మనల్ని కాపాడుతుంది. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది. నిజమే, ఎవరైతే విశ్వాసంగా ఉన్నారో ఈ ఉదయకాలము వారి మనసు తప్పకుండా దేవుని మీద ఆధారపడుతుంది. వారు కుడికి కానీ ఎడమకు కానీ త్రొట్టిల్లరు.
దేవుని మాత్రమే వారు చూస్తారు, ఎందుకంటే వారి విశ్వాసం గొప్పది. దేవుడికి మహిమ కలుగును గాక. నువ్వు పరిపూర్ణంగా విశ్వాసంతో దేవుడి మీద పరిపూర్ణంగా అనుకో, ఆయనే నిన్ను పూర్ణ శాంతం గలవారిగా మరి కాపాడుతారు. యోబు గారు మహా యథార్థవంతుడు, మహాభక్తుడు. ఎన్ని శ్రమల్లోనైనా మరి దేవుణ్ణి విడిచిపెట్టలేదు. నా దేవుడు ఇవ్వడానికి సమర్థుడు, తీసుకోవడానికి కూడా సమర్థుడు. ఆయన ఇచ్చినప్పుడు నేను తీసుకున్నాను, ఆయన తీసుకునేటప్పుడు కూడా నేను తీసుకోవడానికి తగనా అని యోబు గారు మాట్లాడుతున్నారు. అలాంటి భక్తులోనికి మనందరం కూడా రావాలి. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. నిలవబడాలి, ఎప్పుడు దేవుని సన్నిధిలోనే మనం నిలవబడాలి, విశ్వాసంగా నిలబడాలి. అప్పుడు పరిపూర్ణంగా మరి దేవుడు మనల్ని కాపాడుతారు. పూర్ణ శాంతం పూర్ణ శాంతం గలవారుగా మనల్ని ఆయన కాపాడుతారు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనం మనకు కలిగి ఉన్న దాన్ని మనం గట్టిగా ఉండాలి. మనం విశ్వాసంలో గట్టిగా ఉండాలి. మనం మనసు ఎప్పుడు కూడా దేవుడి మీద ఆధారపడితే దేవుడు మనకి పూర్ణ శాంతం గలవానిగా చేస్తారు. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. జీవం కలిగిన దేవా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మీ దయని బట్టి, మీ కృపను బట్టి ఈ ఉదయకాలం నేను మీరు మాతో మాట్లాడుతున్నారు ప్రభా, మీకు వందనాలు. ఎవరి మనసు అయితే మీ మీద ఆధారపడుతుందో వారిని పూర్ణ శాంతం గలవానిగా మీరు కాపాడుతారని మీరు మాట్లాడుతున్నారు తండ్రి. విశ్వాసం ఇచ్చి ప్రతి ఒక్కరూ నైనా మీ మీద మనసు మీ మీ మీద ఆధారపడినట్లు మీరు మాకు సహాయం చేయండి. ఈ ఉదయకాలం మందు ప్రార్థన లేకపోతున్న ప్రతి ఒక్కరికి కాపుదల కృప అనుగ్రహించండి. ప్రతి బిడ్డని నేను మీరు పట్టించుకొని మీ జ్ఞానాన్ని అనుగ్రహించండి. చిన్న బిడ్డ మొదలుకుని వృద్ధుల వరకు మీ కాపుదల అనుగ్రహించండి. గర్భఫలం కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. గర్భఫలాన్ని అనుగ్రహించండి. గర్భాన్ని దయచేసిన బిడ్డలకి నెల నిండేంత వరకు మీ కాపుదల కృప అనుగ్రహించండి. తండ్రి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. బాలింతలు జ్ఞాపకం చేసుకోండి. ఈ సమయంలో నొప్పులతో బాధపడుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. మానసిక సమస్యలతో బాధపడుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు. స్వస్థత లేకుండా బలహీనం అయిపోయిన వారిని జ్ఞాపకం చేసుకుని మీ బలంతో మీ శక్తితో నింపండి. ప్రతి ఒక్కరిని నేను మీరే జ్ఞాపకం చేసుకుని మీ కాపుదల కృప అనుగ్రహించి ప్రతి ఒక్కరి మనసు మీ మీద ఆధారపడినట్లు మీరు సహాయం చేయండి. పూర్ణ శాంతం గల వారిగా ప్రతి ఒక్కరిని నేను మీరు కాపాడండి. వారి విశ్వాసం ద్వారా అద్భుతమైన కార్యాలు వారి పట్ల మీరే జరిగిస్తారని, సమస్త ఘనత మహిమ ప్రభావం మీరు పొందుకుంటారని ప్రభుయేసు నామములో అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. Praise the lord. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.